సహజంగా అందరూ సోమవారం శివాలయానికి వెళుతూ ఉంటారు. కానీ శనివారం శివాలయానికి వెళ్ళి ఒకటింబావు కేజీ బియ్యం శివాలయంలో ఇచ్చొస్తే మీ సంపద అనేది తొందరగా రెట్టింపు అవుతూ ఉంటుంది. మీకు జాబులో టెన్షన్స్ ఉన్నా, వృత్తిపరంగా ఎదుగుదలలో ఆటంకాలున్నా శనివారం శివాలయానికి వెళ్ళి అక్కడ మారేడు దళాలు సమర్పించండి. శివుడికి మారేడు దళాలు శనివారం శివాలయంలో ఇస్తే దానివల్ల ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు దాదాపుగా తగ్గిపోతాయి. అలాగే శనివారం కొన్ని ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ధనపరంగా కలిసి వస్తుంది. శనివారం చామంతి పూలతో కానీ గన్నేరు పూలతో కానీ ఇంట్లో పూజ చేసుకోండి. అలా పూజ చేసుకున్నట్లయితే మీకు తొందరగా ధనలాభం కలుగుతుంది. అలాగే శనివారం పూట వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం ద్వారా కూడా ధనపరంగా మంచి ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. శనివారం మామూలుగా ఒక గాజు పాత్ర తీసుకొని దానిలో నీళ్లు పోసి ఆ గాజు పాత్ర